హాయ్ ఫ్రెండ్స్, మనం అందరం 7 శనివారాలు వ్రతం చేస్తాము. అది మనకి ఎప్పుడైతే అనిపిస్తుందో అప్పుడు మనం ఈ 7 శనివారాలు చేద్దామని మొదలుపెట్టి 7 శనివారాలు పూజని చేసుకుంటాం కదా. అలా కాకుండా ఇంకో విశిష్టత ఉందండి. ఈ సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 17 దాకా మనకి తిరుమల శనివారాలు అని చెప్పేసి ఈ నెలలో వచ్చే శనివారాలని మనం తిరుమల శనివారాలు అంటారనమాట. ఈ 4 శనివారాలకి చాలా విశిష్టత ఉందన్నమాట. ఆ విశిష్టత ఏంటో ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఈరోజు నేను శనివారం కదా, ప్రతి శనివారం తప్పనిసరిగా నేనైతే ఇస్తరాకు ముగ్గే వేసుకుంటానండి. ఎందుకో తెలియదు కానీ మాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు వేయటం చూసి నాకు కూడా ఇంకా ఫస్ట్ నుంచి అదే అలవాటు అయిపోయిందనమాట. నేను కూడా ఇస్తరాకు ముగ్గే వేసుకోవడం నాకు అలవాటు అయిపోయింది. అదొకటి మీకు నేను ఇప్పుడు దీన్నే తిరుమల శనివారాలనే పురటాసి మాసం అని కూడా పిలుస్తారనమాట. ఇది అసలు ఏమిటి, అసలు ఇది ఎవరు చేసుకుంటారు పూజ, మనమేనా, మనం కూడా చేసుకోవచ్చా, అసలు దీని విశిష్టత ఏంటి, అసలు ఎందుకు అంటారు ఈ మాసాన్ని అని మీకు అన్నీ వివరంగా అర్థమయ్యేటట్టయితే నేను ఇప్పుడు మీకు చెప్తానండి. ముందుగా అయితే మీ అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ముందుగా అయితే మనకి పురటాసి మాసం అంటే ఏంటంటే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి భూమి మీద ఆవిర్భవించిన రోజు అనమాట. అంటే ఆయన వైకుంఠం నుంచి మనకి విగ్రహ రూపంలో ఆ తిరుమల తిరుపతిలో మనకి ఆయనే స్వయంగా వచ్చి కొలువై ఉన్న రోజు అనమాట, మాసం అనమాట. ఇదంతా పురటాసి మాసం అంటే ఈ మాసంలోనే స్వామివారు మనకి ఆవిర్భవించాడనమాట భూమి మీద. అందుకనే ఈ మాసానికి అంత విశిష్టత ఉందన్నమాట. కానీ ఎక్కువ మన తెలుగు వారికి దీని గురించి తక్కువ తెలుసు అనమాట. ఎక్కువ తమిళన్స్ ఈ మాసాన్ని చేసుకుంటారు. అది ఏంటంటే వాళ్ళు సూర్యుడు, వాళ్ళు మనకు మళ్ళీ త్రిధులు ఇవి నక్షత్రాలు ఇవి ఉంటాయి కదా మనకి, ఇందులో ఈ మాసం అని చెప్పి మనకైతే పేర్లు ఉంటాయి. వాళ్ళు అలా కాదు, సూర్యుడు కన్యారాశిలో సంక్రమణం చెందినప్పుడు దాన్ని వాళ్ళు పురటాసి మాసంగా ఆ రోజు నుంచి బిగిన పెడతారనమాట. మళ్ళీ సూర్యుడు తులారాశిలో సంక్రమణం చెందేదాకా ఆ నెల రోజులు, అంటే 30 రోజులే ఉండేది వాళ్ళకు కూడా. ఆ నెల రోజులు ఈ 4 శనివారాలను చాలా విశిష్టంగా, చాలా పవిత్రంగా ఆ శ్రీనివాసుడే మన ఇంట్లో కొలువై ఉన్నాడు, ఈ తిరుమల తిరుపతిలో ఆయన వైకుంఠం నుంచి వచ్చి ఈ భూమి మీద ఆవిర్భవించాడు అన్న నమ్మకంతో ఏం చేస్తారంటే తమిళన్స్ ఈ శనివారాలు చాలా విశిష్టతగా అయితే పూజలు చేస్తారనమాట. ఈ 4 శనివారాలు 7 పిండి దీపాలతో స్వామివారిని చాలా భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అయితే అక్క అయితే మనకెందుకు, మనమైతే చెయ్యం కదా, మన వాళ్ళు తమిళన్స్ది మన తెలుగు వాళ్ళది కాదు కదా, మరి మనకెందుకు చెప్తున్నావు, మరి మనం ఎందుకు చేయాలని మీరు డౌట్ అయితే రావచ్చండి. దేవుడు అనేవాడు అందరికీ దేవుడే కదా. ఆ తిరుమల వాసుడికి ఇది వాళ్ళు తమిళన్స్, వీళ్ళు హిందూస్, వీళ్ళు ఆంధ్ర వాళ్ళు, వీళ్ళు తెలంగాణ అని ఉండదు కదా. దేవుడు అందరికీ దేవుడే కదండి. ఆయన వైకుంఠం నుంచి ఆవిర్భవించిందంటే ఇంకా అది అందరికీ పండగే కదా. మన భూమి మీద ఆ స్వామి వచ్చి విగ్రహ రూపంలో ప్రతిష్ఠ అయ్యాడు అంటే అది అందరికీ పండగే, వాళ్ళ ఒక్కరికే కాదని కదా. కాకపోతే మనకు కొన్ని విషయాలు తెలియవు, ఈ మధ్య తెలుస్తున్నాయి కాబట్టి మనం చేసేది పూజే కదా. ఎటు 7 శనివారాలని ఎంతోమంది భక్తులు ఆ వెంకటేశ్వర స్వామికి పూజలు చేస్తారే. ఆ తిరుమల తిరుపతి ఎప్పుడు వెళ్ళినా ఖాళీ లేదు అంటే ఆయన భక్తి చాలామందిలో నిండి ఉండిద్ది కదా. అందుకని తెలియని వాళ్ళ కోసం చెప్తానికి ఈ 4 శనివారాలైనా చేసుకుంటారని చెప్పేసి నేను ఈ విషయాలైతే మీకు చెప్పడం జరుగుతుందండి. నేనైతే ఈరోజు చాలా విశిష్టగా స్వామివారి పూజ అయితే చేసుకున్నాను అనమాట. మనం శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు ఎలా చేసుకుంటామో తమిళన్స్ ఈ పురటాసి మాసం అని వాళ్ళకి పేరు అనమాట. ఈ మాసంలో 4 శనివారాలు అంత విశిష్టగా చేస్తారనమాట. మనం కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులమే కదా, ఆయన అండలేందే మనం లేము. ఆపద మొక్కులవాడు, అడుగడుగు దండాలవాడు. మరి మనం ఎందుకండి ఆ స్వామివారి పూజ చేసుకుని మనం కూడా ఆ భాగ్యం దక్కించుకోవాలి అని నేను ఈ పూజ అయితే చేద్దామని నిర్ణయించుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి సోమవారి పూజకి అయితే నేను అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇందాక చూపించాను కదా, పిండి ప్రమిదలకి బెల్లం వేసి బియ్య పిండిలో కాస్త ఆవు నెయ్యి వేసి పిండి అయితే కలిపి పక్కన పెట్టుకున్నాను, చూపించాను కదా. ఇంకా సమయానికి తమలపాకులు ఏమీ లేకపోతే మందారాకులు 7 మందారాకులు అయితే తీసుకొచ్చి సోమవారికి దీపం పెడదామని రెడీ చేసుకున్నాను అనమాట. మీ ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా చేసుకోవచ్చు అనమాట. కానీ బేస్ సంఖ్యలో వచ్చే శనివారాలు చాలా విశిష్టంగా చేసుకుంటారండి. అంటే మనకి ఇప్పుడు తారీఖులు ఉంటాయి కదా, ఇప్పుడు శనివారాలు ఉన్నాయి, ఫస్ట్ది మూడోది బేస్ సంఖ్య అనుకుంటా. ఈరోజు మనకి 19 20 తారీఖు బేస్ సంఖ్య అంటే ఈ 4 శనివారాల్లో బేస్ సంఖ్య వస్తుంది చూడండి. అంటే తారీఖులు 17, 19, ఇప్పుడు 21 అట్లా బేస్ సంఖ్యలో వచ్చే శనివారం ఇంకా విశిష్టతంట. అంటే మనకి ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఎట్లాగో అట్లా వాళ్ళకి కూడా బేస్ సంఖ్యలో వచ్చే శనివారాలు అయితే చాలా విశిష్టంగా ఆ రోజు స్పెషల్గా ఇంకా బాగా పూజ అయితే చేసుకుంటారంట స్వామివారికి.
వాళ్ళకి చాలా విశిష్టగా ఉంటుందంట. ఖచ్చితంగా చేసుకుంటారంట. మంచి, ఎందుకంటే మంచి జరుగుతుందంటండి ఈ 4 శనివారాలు కనుక ఆ వెంకటేశ్వర స్వామి. అందుకే అక్కడ బ్రహ్మోత్సవాలు కూడా ఇదే మాసంలో జరుగుతాయి అనుకుంటా. కొన్ని విషయాలు మనకి ఎవరికి తెలియవు కదా, అంటే మనకు అంత ఇంట్రెస్ట్ చూపించము. అందుకే మనకు తెలిసింది వేరే వాళ్ళకి పంచుకోవటంలో మంచి విషయాలు తప్పేం లేదు కాబట్టి నాకు తెలిసింది నేను చెప్తున్నానండి. మళ్ళీ దీని గురించి కూడా మీరు వేరే విధంగా అనుకోవద్దు. నాకు తెలిసింది నేను చెప్తున్నా, మీరు తెలియని వాళ్ళు కూడా చేసుకుంటారేమో అని చెప్పేసి నేను చెప్పడం జరిగిందనమాట. ఇంకొక విషయం, ఈ 4 శనివారాలు మనం పూజ చేయడం వల్ల, 4 చేయకపోతే ఏమైందంటే రెండైనా చేసుకోండి, ఏదైనా ఈ శనివారాలు మంచివి అంటున్నారు కదా, రెండైనా చేసుకోవచ్చు. ఈ శనివారాలు పూజ చేయటం వల్ల ఆ శనీశ్వరుడి అనుగ్రహం కూడా మనం పొందొచ్చు అంటండి. ఏలినాటి శని, అట్లాగే అర్ధాష్టమ శనితో బాధపడే వాళ్ళు ఉంటారు కదా, ఈ తిరుమల శ్రీనివాసుడికి మనం కొంచెం గొంతంతా నొప్పిగా ఉండి కొంచెం మాట అనేది తడబడుతుందండి, తప్పుగా అనుకోమాకండి. ఆ తిరుమల శ్రీనివాసుడికి ఈ 4 శనివారాలు కనుక మనం పూజ చేస్తే ఆ శనీశ్వరుని కూడా మనం నుంచి కూడా మనం విముక్తి పొందొచ్చంట. ఆ శనీశ్వరుడు కూడా మనకి మోక్షం కలిగిస్తాడని చెప్పేసి ఈ శనివారాలకు అంత విశిష్టత ఉందని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. అక్క మీకు ఎలా తెలుసు ఇవన్నీ అనుకుంటారేమో, మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు తమిళన్స్ పక్కనే ఉండేవాళ్ళు, కానీ వాళ్ళు ఏంటో చేస్తున్నారు అనుకునేవాళ్ళం, కానీ ఎంత మనకి తెలియదండి. కాకపోతే తర్వాత అయితే మనకి అర్థమైందనమాట. అందుకని మీకైతే చెప్పడం జరిగింది. పూజే కదా చేసుకుంటే ఏమైందని చెప్పేసి అయితే చేసుకుంటున్నాను అనమాట. నేను ఇదిగోనండి బుల్లి బుల్లి చిన్న చిన్న, మళ్ళీ ఎందుకులేండి, చిన్న చిన్న దీపాలు అయితే వరుసనే 7 దీపాలు అయితే ఆ ఏడుకొండల స్వామి ముందు పెట్టుకుని ముందైతే దీపారాజనలు అయితే వెలిగించానండి. ఎర్రటి ఒత్తులతో దీపారాజన వెలిగించాను కదా. ఆ తర్వాత అమ్మవారి దగ్గర కూడా దీపారాజన వెలిగించడానికైతే ఏకహారి, ఎప్పుడైనా సరే అగ్గిపెట్టితో డైరెక్ట్గా దీపారాధన చేయకూడదండి. అగరవత్తులైనా సరే ఇట్లా ఏకవత్తుతో అయినా సరే దీపారాధన చేసుకోవాలన్నమాట. మా అమ్మ చూడండి ఎంత కలకలలాడిపోతుందో. వస్తున్నానమ్మా, ఇంకొక రోజే టైం ఉందన్నమాట. నీ పూజ చేసుకోవడానికి కూడా నాకు ఆ భాగ్యం, నువ్వు నాకు అంత ఓపికని నాకు కలుగ చేయాలని చెప్పేసి ఆ 11 రోజుల పూజ ఎటువంటి ఆటంకం లేకుండా నాకు నువ్వు కలగజేయాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నానమ్మా. మా దుర్గమ్మ చూడండి ఎంత కలకలలాడిపోతుందో కదా. అట్లాగే తులసి కోట దగ్గర కూడా దీపం అయితే పెట్టుకున్నానండి.
మళ్ళీ మీకు ఇంకో విషయం చెప్పాలండి. అక్క మనం ఇట్లా పూజ చేసుకుంటున్నాం కదా, మరి దీనికి ఏమన్నా నియమాలు ఇవన్నీ ఉంటాయా అని అడగొచ్చు. ఏం అవసరం లేదండి. మామూలుగా అయితే ఇట్లా 7 దీపాలు పెట్టి 7 శనివారాలు అప్పుడు ఎలా చేస్తారో అట్లా పూజ అయితే చేసుకోండి. అంటే దీనికోసం మళ్ళీ ఇది అని అవసరం. మామూలుగా ఇట్లా 7 పిండి దీపాలు పెట్టి సోమవారికి నేతితో దీపాలు అయితే వెలిగించుకుని తర్వాత సోమవారికి ఏదో ఒక నైవేద్యం పెట్టేసి, మీరు ఎట్లయినా శనివారం మనం ఒక పొద్దే ఉంటాం కాబట్టి సాయంత్రం పూట టిఫిన్ చేసేసి మామూలుగా యథావిధిగా పడుకోవాలనుకుంటే కింద పడుకోండి, లేకపోతే నేను పడుకోలేము, మా ఆరోగ్యం నడుము నొప్పి అవన్నీ ఉన్న వాళ్ళు అయితే మామూలుగా మంచం మీద పడుకోవచ్చు అనమాట. అందులో ఏమీ లేదు, ఇందులో మనం పాటించాల్సింది ఏమీ లేవన్నమాట. మనకి భక్తే ప్రధానం అంతే. ఆ సోమవారం పూజ చేసుకోవాలనుకున్నాం, చేసుకుంటున్నాం. ఈ శనివారాలు మంచివి కాబట్టి సోమవారికి మామూలు దీపారాధన ఎటు చేస్తాం, ఇట్లా పిండి దీపాలు వేసుకుని సోమవారికి విశిష్టంగా పూజ చేసుకుంటే ఇంకా మంచిది. దానికి మించింది ఏమీ లేదండి. కానీ ఆ 7 దీపాల మధ్య చూడండి సోమవారు ఎంత అందంగా ఉన్నారో. ఆ సువర్ణ గన్నేరు పువ్వులతో ఆ తులసి దళం సోమవారికి ఎంత అందాన్ని ఇచ్చిందండి. ఆయనకి తులసి దళానికి ఆయనకున్నంత ఇది ఆయనకి చాలా ఇష్టం అంట. అందుకే ఒక్క తులసి దళమైనా ఆయన పూజలో మనం సమర్పిస్తే ఆయనకి చాలా మనల్ని ఆయన అండ అనేది మన మీద ఉంచుతారు. అసలు ఏడుకొండల వాడు ఎక్కడున్నా అందరినీ చల్లగా చూడాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నా. సోమవారికి అయితే అష్టోత్తరం చేసి పువ్వులతో, శంకు పువ్వులతో, సువర్ణ గన్నేరు పువ్వులతో అష్టోత్తరం చేశానండి. ఆయనకి ఎంతో ఇష్టమైన చిన్న చిన్న నువ్వుల లడ్డూల్ని సోమవారికి నేను ప్రసాదంగా పెట్టానన్నమాట. మనకున్న దాంట్లోనేనండి, ఊరినే చిన్న 7 ఉండలు వచ్చేటట్టు సోమవారి వరకు ప్రసాదం అయితే చేసుకుని ఆ సోమవారికి నైవేద్యంగా పెట్టి హారతి ఇచ్చి సోమవారికి పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఇలా మనకు తెలిసింది వేరే వాళ్ళకి పంచుకోవడంలో తప్పేం లేదండి. మనం చెప్పేది మంచే కాబట్టి. అమ్మవారి దగ్గర చూడండి దీపం ఎంత బాగా వెలుగుతుందో. ఆ అమ్మ దయ నా మీద ఎల్లప్పుడూ ఉంటుందని, నాకు ఏ బాధ వచ్చినా ఏ కష్టం వచ్చినా నేను ఫస్ట్ మాట్లాడేది అమ్మతో అండి. ఆ అమ్మవారితోనే నా మాటలన్నీ నేను చెప్పుకుంటా, నా బాధ అంతా చెప్పుకుంటానన్నమాట. ఆమెకి నా బాధ అంతా చెప్పుకుంటే నాకేదో కొండ తీసి నెత్తి మీద నుంచి కొండ తీసి పక్కన పెట్టినంత రిలీఫ్గా ఉంటుందండి. నేను పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను ఈ శనివారాలు. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు కొంచెం ఆదరించండి అండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. తండ్రి ఏడుకొండలవాడ అందరినీ చల్లగా చూడయ్యా. ప్రతి ఒక్కళ్ళు నేను చూడాలి.